హాయ్ అండి, క్యారెట్ బీట్రూట్ హల్వా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా క్యారెట్ బీట్రూట్ ముక్కల్ని సన్నగా తరుక్కొని కుక్కర్లో ఉడికించుకుని పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకుని దానిలో నెయ్యి వేసి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేనైతే జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని చక్కగా వేయించుకొని అందులో ఉడికించిన ముక్కల్ని వేసి మ్యాషర్తో చక్కగా చిదపాలి. మెత్తగా చిదుపుకున్న తర్వాత అందులో పాలు పోసుకోవాలి. ఇందులో చూపిస్తున్న విధంగా పాలు ఈ ముక్కలు మునిగే వరకు పాలు పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత పాలన్నీ ఎగిరే వరకు చక్కగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే నెమ్మదిగా పాలన్నీ ఎగిరిపోయేంత అప్పుడు ముద్దగా తయారవుతుంది హల్వా. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకునే హల్వా అండి. మీ ఇంట్లో తయారు చేసి చూడండి. చాలా తక్కువ సమయంలో మనం చేసుకోవచ్చు. 5 నుంచి 10 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. చూసారు కదా, పాలన్నీ ఎగిరిపోతున్నాయి. ఫ్యాట్ ఉన్న మిల్క్ అయితే తీసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నది ఫుల్ ఫ్యాట్ మిల్క్, అందుకని దానిలో మిల్క్ వేయడం వల్ల దానికి మంచి టేస్ట్ కూడా వస్తుంది. చక్కగా హల్వాని బాగా పాలు ఎగిరే వరకు కలుపుకున్న తర్వాత అందులో బెల్లం పొడి వేసి కలుపుకోండి. ఇక్కడ నేను బెల్లం పొడి యూస్ చేస్తున్నాను. దీని బదులు మీరు చక్కెర కూడా వాడుకోవచ్చు. క్యారెట్ బీట్రూట్ తీయగా ఉంటాయి కాబట్టి దానిలో షుగర్ అనేది చాలా తక్కువ పడుతుంది. మీరు బెల్లం కానీ షుగర్ పౌడర్ కానీ తక్కువగా వేసుకోండి. ఇన్కేస్ తగ్గింది అనుకుంటే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు రుచికి తగ్గట్టుగా. యాక్చువల్లీ దీనిలో 50 గ్రాములు, పావు కిలో క్యారెట్ బీట్రూట్ ముక్కలకి 50 గ్రాముల బెల్లం పొడి సరిపోయింది. ఇది తీపి ఎక్కువగా తినేవారు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి క్యారెట్ బీట్రూట్ హల్వా. మీరు కూడా తయారు చేసుకుని చూడండి. Keep watching. Please like, subscribe to my channel.